Welcome to two K media. ఈరోజు ఒక బీసీ ఉద్యమ నేతను పరిచయం చేయబోతున్నాను. ఆయన బీసీల కోసం ఎలాంటి ఉద్యమాలు చేపట్టారు, ఆయన ఉద్యమాలు చేపడటానికి గల కారణాలు ఏంటో మరిన్ని విషయాలు వారిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్తే.
బాగున్నారు? ఎలా ఉన్నారు?
దశరథ అన్నారు, బాగానే ఉన్నా అన్నగారు.
మీరు మొదటగా మీ నేపథ్యం ఏంది, మీ కుటుంబ నేపథ్యం ఏంది, మీరు ఏం చదువుకున్నారు, మీరు ఉద్యమాలకు ఏ విధంగా వచ్చారనే విషయాలను మా ప్రేక్షకులకు ముందుగా తెలియజేయండి.
నా పేరు దుడుకు లక్ష్మీనారాయణ, బీసీ సంక్షేమ సంఘం నల్గొండ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్. మాది నల్గొండ జిల్లా గుర్రంపోడు మండలం, గ్రామం చామలోన్బాయి. మా నేను ఊర్లో రెండో తరగతి వరకు ఉన్నది. తర్వాత మూడో తరగతి నుంచి పదో తరగతి దాకా పిట్టలగూడెంలో చదవడం జరిగింది. తర్వాత ఇంటర్కు నల్గొండకు రావడం జరిగింది. ఇంటరు జూనియర్ కాలేజీలో, డిగ్రీ ఎన్జీ కాలేజీలో నైంటీ త్రీలో కంప్లీట్ చేయడం జరిగింది, లిటరేచర్ ఇంగ్లీష్. మాది కుటుంబ నేపథ్యం, మేము పద్మశాలి. మా నాన్నగారు ఆ బట్టల వ్యాపారం చేసేది, మొగ్గం కూడా నేసేవాడు. మేము నలుగురం అన్నదమ్ములం, ఒక అక్క. సాధారణమైన కుటుంబం నుంచే రావడం జరిగింది. మేము చదువుకుంటూనే టైలరింగ్ చేసి జీవనోపాధికి అదొక వృత్తిగా చేయడం జరిగింది. మేము ఉన్న పరిస్థితిలో మా నాన్నగారు అప్పుడు రాజకీయాలు బీసీ కులాలకు బీసీలకు అనువు కాదు అనే ధోరణిలో చెప్పుకుంటూ వస్తున్నారు. ఉన్నటువంటి అప్పుడు పోలీసు పటేలు ప్లస్ ఉన్నటువంటి పట్వారీ వ్యవస్థలో ఊర్లో ఉన్నటువంటి వంద కుటుంబాలు ఉంటే అందులో తొంభై ఐదు కుటుంబాలు బడుగు బలహీన వర్గాలు ఉన్న ఈ నల్గొండ జిల్లాలో ఆధిపత్యం కులాలైనటువంటి రెడ్డి సామాజిక వర్గం వాళ్ళే ఆ ఊర్లో పెత్తనం చేస్తూ ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు రాజ్యాంగ ప్రకారం వచ్చే నిధులను కూడా వాళ్ళు ఉన్నటువంటి పరిపాలన ఉన్నటువంటి ఆ సామాజిక వర్గ నాయకులే ఉండడం వల్ల వచ్చే స్కీములు మొత్తం బీసీ ఎస్సీ ఎస్టీలకు వచ్చిన వారే వినియోగించుకునేది. ఆ ఊరిలో ఎవరైతే ఆ వ్యక్తి చెప్తేనే ఆ వ్యవస్థ నడిచేది. అది రాను రాను ఆ కుటుంబ ఏ వ్యక్తి అయితే ఆ ఓటింగ్ టయానికి వచ్చే వరకు ఆ వ్యక్తి చెప్పిన వ్యక్తికే ఓట్లు వేయడం వల్ల ఈ సమాజం మొత్తం బడుగు బలహీన వర్గాలు, చైతన్యవంతమైన వ్యక్తులు ఎదురు తిరిగిన వాటిని అణగదొక్కడం జరిగేది పోలీసు వ్యవస్థ నుంచి. ఆ వ్యవస్థ ఇప్పటి వరకు నడుస్తూనే ఉందని.
మీరు బీసీల పక్షాన పోరాడాలని ఎందుకు అనిపించింది? ఎవరిని ఆదర్శంగా తీసుకొని ఈ పోరాటంలోకి వచ్చారు?
ఎస్సీలకు ఎస్టీలకు సోదర భావం ఉన్నటువంటి వ్యక్తులకు రాజ్యాంగంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వాళ్ళకు వాటా ఇవ్వడం జరిగింది. బడుగు బలహీన వర్గాలైనటువంటి బీసీలకు రాజ్యాంగంలో జనాభా తమాషా ప్రకారం రిజర్వేషన్లు ఇవ్వాలని పొందుపరచడం జరిగింది. కేవలం ఇవ్వాలనే డిమాండ్ లేకపోవడం వల్ల ఆర్ కృష్ణయ్య గారు గత యాభై సంవత్సరాలుగా పోరాటం చేస్తూ స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు తేవడం జరిగింది. దానికి చ దానికి చట్టభద్రత కూడా కల్పించలేదు ఈ ప్రభుత్వాలు. పది సంవత్సరాలకు ఒకసారి జనాభా లెక్కలు చేయాల్సిన పరిస్థితి ఉన్నది రాజ్యాంగంలో పొందుపరిచింది. కానీ కేవలం అన్నిటికీ కులగణన జరిగిన బీసీల జనాభా ఎంత అనేది లేకపోవడం చాలా దారుణం. పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో బ్రిటిష్ గవర్నమెంట్లో జరిగినటువంటి లెక్కల ప్రకారం ఇప్పటికీ అదే జరుగుతున్నది. జానారెడ్డి గారు పంచాయతీరాజ్ మినిస్టర్గా ఉన్నప్పుడు ముప్పై నాలుగు శాతాన్ని కుదిస్తూ తెచ్చిన దాన్ని ఆర్ కృష్ణయ్య గారు మిగతా బీసీ మేధావులు కానీ దాని మీద సుప్రీంకోర్టులో కేసేసి ఉన్నటువంటి ఒత్తిడితో ఆపడం జరిగింది. కేసీఆర్ గారు వచ్చిన తర్వాత సుప్రీంకోర్టులో కేసు గెలవడం, యాభై శాతానికి నిబంధన పెంచకూడదనే ఉద్దేశంతో బీసీలకు ముప్పై నాలుగు శాతం ఉన్నటువంటి రిజర్వేషన్లు ఆటోమేటిక్గా ఇరవై మూడు శాతం అయినది. అందులో మైనార్టీలకు నాలుగు శాతం తీసేసినట్లయితే పంతొమ్మిది శాతానికి కుదించబడింది. బీసీ వర్గాలు కూడా స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ఉండడం వల్ల సంఘాలుగా మేము ఎన్నో పోరాటాలు చేసినా దాన్ని పంతొమ్మిది శాతానికే ఉండడం, రాజ్యాధికారంలో రావాలనే కాంగ్రెస్ ఉద్దేశంతో బీసీలకు నలభై రెండు శాతం స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ఇస్తామని కర్ణాటక ముఖ్యమంత్రి బీసీ అయినటువంటి నాయకుడిని తీసుకొచ్చి చెప్పించి ప్రజల్లోనికి అనర్గళంగా తీసుకుపోవడం వల్ల అధికారంలోకి రావడం జరిగింది. ఇప్పుడున్న పరిస్థితిలో నలభై రెండు శాతాన్ని ఇవ్వడాన్ని జాప్యం చేస్తూ వేరే ఎల్లో మీడియాలో రకరకాల ఊహాగానాలు చేసి మళ్ళా ఎలక్షన్లో నలభై రెండు శాతం లేకుండా పోవడానికి ఒక ప్రణాళిక జరుగుతుంది. ఉన్నటువంటి ఆల్ పార్టీలో ఉన్నటువంటి అగ్రవర్ణాలు ఒకటిగా ఉండడం జరుగుతుంది. ఆల్ పార్టీలో ఉన్న బీసీలు వ్యక్తిగత ప్రయోజనాలకే పరిమితం కావడం. బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు గత యాభై సంవత్సరాలుగా ఆయన చట్టసభల్లో యాభై శాతం రిజర్వేషన్లు వచ్చే వచ్చేంతవరకు బీసీలకు రాజ్యాధికారం రాదని బలమైన నమ్మకంతో చట్టసభలో రిజర్వేషన్లు కావాలని ఎప్పటికప్పుడు ఉద్యమాలు చేపడుతూ లైవ్లో ఉండడం జరుగుతుంది శాంతియుతంగా.
బీసీలకు జరుగుతున్న అన్యాయం ఏంటి? ఇప్పటి వరకు మీరు బీసీల కొరకు చేసిన ఉద్యమాలు ఏ విధంగా కొనసాగించారు?
యాభై శాతం పైగా ఉన్నటువంటి బీసీలు తెలంగాణ రాష్ట్రంలో నూట ముప్పై ఆరు కులాలు ఉన్నటువంటి ఈ తెలంగాణ రాష్ట్రంలో కులాలుగా బలపడ్డాయి. కానీ బీసీలుగా యూనిటీ కాకపోవడం ఒక ఎత్తు అయితే, ఆధిపత్యం కులాలైనటువంటి కులాలు ఒక కులానికి టికెట్ ఇస్తే వేరే కులంని మీరేనా పెత్తనం అని వాళ్ళు ప్రచార విష ప్రచారం ముమ్మరంగా చేయడం వల్ల ఉన్నటువంటి స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ఉండి వాళ్ళ కబద్ద హస్తాలతో ఉన్నటువంటి వ్యక్తులని గోరంత ఉంటే కొండంత చేసి విష ప్రచారాలు చేసి బీసీలు ఉన్న కాడ ఓసీలను గెలిపించుకోగలుగుతుర్రు. అది మంద బలం కాకుండా అధికార బలం ప్లస్ ఆర్థిక బలంతో వాళ్ళు అందనాలు ఎక్కుతుర్రు. ఉన్నటువంటి బీసీలకు ఆర్ కృష్ణయ్య గారు చట్టసభలో యాభై శాతం జనాభా తమాషా ప్రకారం స్థానిక సంస్థలో రిజర్వేషన్లు కావాలని ఒకవైపు పోరాటం చేస్తుంటే, అగ్రవర్ణాలకు వాళ్ళు ఎట్లయితే చట్టసభల్లో రిజర్వేషన్లు వాళ్ళు అమెండ్మెంట్ చేయించుకునే దాంట్లో ఉండడం వల్ల ఏ ఏడు శాతం ఉన్నటువంటి అగ్రవర్ణాలకు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ఇవ్వడం జరిగింది. ఎమ్మటే ఉన్నటువంటి ఈ రాష్ట్రాల్లో దాన్ని ఇంప్లిమెంట్ కూడా చేయడం జరిగింది. ఉన్న బీసీలకు రావాలని ఒకవైపు ఉద్యమాలు జరుగుతుంటే బీసీ ఉద్యమాన్ని తూటిపొచ్చే విషయంలో ఇప్పుడు పరిపాలించిన పార్టీలు కావచ్చు, పరిపాలిస్తున్నటువంటి పార్టీలు కావచ్చు, అగ్రవర్ణాల వైపే తిరుగుతున్నాయి. ఉన్నటువంటి ఆదాయ వనరులు ఉన్నటువంటి భూమి కానీ, ఇండస్ట్రీలు కానీ, సినీ పరిశ్రమ కానీ, పేపర్ మీడియా కానీ, ఇలాంటి వాటిలో ఆర్థికంగా వచ్చే వాటిలో ఉన్నటువంటి ఆదాయ వనరులు వాళ్ళు చూజ్ చేసుకో బీసీలు పొట్టగూటి కోసమే ఇప్పటి వరకు సగానికి పైగా వాళ్ళు జీవించడానికే కష్టమవుతున్న తరుణం. ఉన్నటువంటి పరిస్థితుల్లో బీసీలకు జరుగుతున్న అన్యాయాన్ని బీసీ నాయకులు కానీ అధికారంలో ఉన్నటువంటి బీసీ నాయకులు కూడా ఆదుకోలేని పరిస్థితి. వాళ్ళు బీసీ ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, మంత్రులుగా ఉన్న ఆ పరిపాలనలో ఉన్నటువంటి ఆ నాయకుడి కబంధాసాల్లో ఉండడం వల్ల వారు ఏం చేయలేక నిస్సహాయులుగా ఉండడం జరుగుతుంది. ఎవరైతే ఎదురు తిరిగి మాట్లాడతారో ఆ వ్యక్తి సెకండ్ గెలవలేని పరిస్థితిలో ఉండడం జరుగుతుంది. ఇప్పటికైనా బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ సోదరభావం ఉన్నటువంటి నాయకులు కూడా బీసీలకు జరుగుతున్న అన్య అన్యాయాన్ని వాళ్ళకు తెలిసిన బీసీల వైపు రాకపోవడం, బీసీలు కూడా ఎస్సీ ఎస్టీ బీసీలను ఐక్యతగా లేక ఉన్నటువంటి ఓటింగ్లో వాళ్ళని కలవనీయకుండా ఎత్తుగడలోని భాగంగా వాళ్ళు రాజ్యాధికారం ఏలడం జరుగుతుంది. రాను రాను ఆర్ కృష్ణయ్య గారు విద్య లేనిది ఈ సమాజాన్ని మార్చలేమని ఆయన పోరాటాలు ఇరవై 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 ఐదు సంవత్సరాలు పోరాటం చేసి విద్యా వ్యవస్థని మెరుగుపరిచినటువంటి నాయకుడు ఆర్ కృష్ణయ్య గారు. ప్రతి విద్యార్థి స్కాలర్షిప్ ఇవ్వాలనే డిమాండ్తో కూర్చున్నటువంటి ఇరవై రెండు డిమాండ్లో పద్దెనిమిది డిమాండ్లు కూడా ఆనాటి ప్రభుత్వం రాజశేఖర్ రెడ్డి నెరవేర్చడం జరిగింది. రాను రాను వ్యవస్థలో మార్పు జరుగుతూనే ఉంది. పూర్తిగా మార్పు జరగాలంటే ఇంకా చైతన్యవంతులు కావాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తాము.
రాజ్యాధికారం రాకపోవడానికి కారణమేంది? బీసీల్లో ఐక్యత లేకపోవడమా? దీన్ని మీరు ఏ విధంగా చూస్తారు?
బీసీలలో అనైక్యత కంటే ఐక్యత ఉన్నది. ఓటింగ్ కాడికి వచ్చే వరకు బీసీలు మనం ఈ సమాజంలో ఓటుని కొనుక్కునే స్థాయికి తీసుకురావడం జరిగింది. అగ్రవర్ణాలు దోసుకొని ఉన్నటువంటి ఈ వ్యవస్థలో దాన్ని డబ్బులకు కొంతమంది, పదవులకు కొంతమంది, ప్లస్ సారాకు ముక్కలకు కొంతమంది వాళ్ళని కబంధాస్తాల మీదకి తీసుకొని ఎవరిట్లా పోతేంది నా మా నాయకుడు గెలవాలి అనే ఉద్దేశంతో బీసీలు అక్కడ అటువైపు పోవడం జరుగుతుంది. ఉన్నటువంటి స్థానిక సంస్థల్లో నాకు ఎంపీటీసీ కావాలి, ఎంపీపీ కావాలి, జెడ్పీటీసీ కావాలి, కౌన్సిలర్లు కావాలి, నా పార్టీ గెలవాలనే ఉద్దేశంతో ఓ పార్టీకి అయితేనే గెలుస్తారనే క్రియేట్ చేసి ఈ సమాజంలో చేయడం వల్ల బీసీల అనైక్యత అని చూపిస్తున్నారు. కానీ బీసీలు ఐక్యతగా ఉండడం జరుగుతుంది. ఉన్నటువంటి పరిస్థితుల్లో ఏ పార్టీ గెలుస్తుంది అనే ఊహాగానాలు ఈ మీడియా కూడా పాపగడ్డం చేయడం వల్ల వేసే ఓటు మనం దరిదాపులో మనం స్థానికంగా నిలబడాలంటే ఆర్థికంగా ఇబ్బందులు పడకుండా ఉండాలని ఆ ఉద్దేశంతో వాళ్ళు గెలుస్తున్నారు తప్ప అన అనైక్యత బీసీలలో లేదు. కానీ కులాల వారిగా ఉన్నటువంటి ఆ సమాజంలో జరుగుతున్నటువంటి పరిస్థితులను బట్టి వాళ్ళు గెలవడం జరుగుతుంది. యాభై శాతానికి పైగా ఉన్నటువంటి బీసీలు కూడా కొన్ని జాతులు వాళ్ళు సంచార జాతులుగా ఉండి వాళ్ళు దీనా వ్యవస్థలో ఉండి వాళ్ళు కూడా పూర్తిగా అర్థం చేసుకోలేక ఉన్నటువంటి ఎవరైతే ప్రజల మధ్యన ఉన్నటువంటి వ్యక్తులకు మొగ్గు చూపడం వల్ల ఉన్నటువంటి సత్సంబంధాలు ఉండడం వల్ల ఆ పార్టీలో ఉన్న నాయకులు దగ్గరగా ఉండడం వల్ల ఆ వార్డులో ఉన్నటువంటి పరిస్థితులను బట్టి గెలుస్తున్నారా కానీ బీసీ అనైక్యత కాదని నా అభిప్రాయం.
బీసీలంతా ఒకే గొడుగు మీదకి వచ్చి పనిచేసినారు. ప్రస్తుత తరుణం చూసినట్లయితే ఎంతమంది అయితే బీసీ కులాలు ఉన్నాయో వారు ఎవరికి వారుగా వేరుపడి మేము కూడా ఒక సంఘం, మేము కూడా ఒక సంఘంలో పనిచేస్తున్నామని సంఘాలుగా విడిపోవడం జరిగింది. ఈ సంఘాలుగా విడిపోవడం వలన మీ బీసీల సంఘాలలోనే ఐక్యత లేదు, బీసీల వల్లనే ఒక యూనిటీ లేదు. వీరు ఏ విధంగా ఉద్యమం చేస్తారు, ఏ విధంగా బీసీ హక్కులను సాధిస్తారనే ఒక మాట వినపడుతుంది. దీనిపైన మీరు ఏ విధంగా స్పందిస్తారు?
ఇప్పుడు బీసీ ఉద్యమము అనేది అతిపెద్ద ఉద్యమం. తెలంగాణ ఉద్యమం తర్వాత ఏదైనా ఉద్యమం ఉందంటే, అన్యాయం జరుగుతుందంటే బీసీ ఉద్యమం. బీసీలకు ఎప్పుడైతే రాజ్యాధికారం వస్తే మన పబ్బం గడవదనే ఉద్దేశంతో వాళ్ళకి ఎప్పటికప్పుడు వాళ్ళు ప్రణాళికలు వేస్తూ ఏ పార్టీలో ఉన్నా వారు ఐక్యతగా ఉండడం జరుగుతుంది. ఇప్పుడు ఆర్ కృష్ణయ్య గారు కూడా ఈ బీసీలకు ఎన్నో విధాలుగా అభివృద్ధి ఫలాలు అందిస్తూనే ఉన్నాడు. పార్టీలు కూడా ఈ ఈ రెండు వేల ఇరవై మూడులో ఎలక్షన్లు వచ్చినాయి. ఏ పార్టీ అయినా బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, బీఎస్పీ కావచ్చు, టీడీపీ కావచ్చు, ఉన్నటువంటి పార్టీలు మొత్తం బీసీ జపమే చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్లో పదిహేడు పార్లమెంటు సీట్లుంటే రెండు సీట్లు ఇస్తామని ప్రకటించి చేయడం జరిగింది. తీరా మూమెంటు ప్రజలు కాంగ్రెస్ వైపు చూస్తున్న సందర్భంలో ఎలక్షన్ల ముందరికి అప్పటికప్పటికే మనం ఉన్నటువంటి జెడ్పీటీసీలు కావచ్చు, జెడ్పీ చైర్మన్ కావచ్చు, కౌన్సిలర్లు కావచ్చు, జెడ్పీ చైర్మన్లు కావచ్చు, మున్సిపల్ కౌన్సిలర్ కావచ్చు, చైర్మన్లు కావచ్చు, ఎంపీపీలు కావచ్చు, ఇలాంటి పదవులు సా కార్పొరేషన్లు కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, చాలా పదవులు ఉంటాయి. మేము పార్టీ అధికారంలోకి రావాలి, మీరందరూ మా కాంగ్రెస్ పార్టీని గెలిపించండి అని ఒక మభ్యపెట్టి అధికారంలోకి రావడం జరిగింది. ఇప్పుడు ఉన్నటువంటి మంత్రివర్గంలో కేవలం బీసీలకు రెండు ఇచ్చి ఇవ్వడం జరిగింది. ఎనిమిది మంత్రి పదవులు ఇవ్వాల్సిన పరిస్థితి, కానీ రెండే ఇచ్చిన. ఇప్పుడు మంత్రివర్గంలో కూడా మూడు నాలుగు సీట్లు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఉన్నటువంటి యాభై ఏడు కార్పొరేషన్లు ఉన్నాయి. అందులో సగానికి ఎక్కువ ముప్పై ఏడు మంది రెడ్లకే ఇవ్వడానికి సుముఖత వ్యక్తం చేయడం జరుగుతుంది. అవి కూడా ఉన్నటువంటి కార్పొరేషన్లు ఉన్నటువంటి వాటిని ఎయిటీ పర్సెంట్ బీసీలకే ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే బీసీలని ఓటింగ్ రూపంలో మీరు ఆర్థికంగా గెలవలేరని, డబ్బులు పెట్టలేరని ఆ సాకుతో సూచించడం జరుగుతుంది. ఈ సామాజిక న్యాయం మళ్ళా కాంగ్రెస్ పార్టీ నిలదొక్కుకోవాలంటే ఉన్నటువంటి కార్పొరేషన్లు కానీ ఎమ్మెల్సీలు కానీ ఎక్కువ శాతం బీసీలకు ఇచ్చి ప్రోత్సహిస్తేనే ముందు మనుగడ ఉంటుంది. లేకపోతే వాటి మనుగడ కూడా గత పార్టీలు జరిగినట్టే ఈ పార్టీకి కూడా జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
వివక్షత కొనసాగుతుందా? ఈ వివక్షత కొనసాగుతున్న సందర్భంలో ఈ వివక్షతను ఏ విధంగా రూపుమాపితే బాగుంటుంది? ఏ ఉద్యమాలు చేపడితే దీన్ని రూపుమాపవచ్చు?
దీన్ని అంతిమంగా చట్టసభల్లో యాభై శాతం రిజర్వేషన్లు రావాల్సిన అవసరం ఉంది. వచ్చిన తర్వాత కూడా ఏబిసిడీలుగా కులాల వారీగా రాజ్యాధికార పదవులు అనుభవించాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఉన్నటువంటి ఈ తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన తర్వాత బీసీలుగా ఉన్నటువంటి వారిని ఎంబీసీలుగా వివడి విభజించడం జరిగింది. ఎంబీసీలో కూడా ఓ బీసీలు ఏమైనా మూడు నాలుగు కులాలేనా, మీరు ఏమవుతున్నారు, ప్రథమ శత్రువులు బీసీలే అని వాళ్ళు అగ్రవర్ణాలు బోధించి వాళ్ళని డివైడ్ చేయడం జరిగింది. కేవలం ఎంబీసీలకు కూడా వాళ్ళు చేసింది ఏమి లేదు. ఉన్నటువంటి వ్యవస్థను ఎక్కడికక్కడ బ్రిటిష్ వారు విభజించి పాలించనే అనే విధంగా ఇక్కడ ఉన్నటువంటి ఆధిపత్య కులాలు కూడా విభజించి పాలించనే నేపథ్యం ఉండడం జరుగుతుంది. ఇప్పటికైనా బీసీలు చైతన్యం, వ్యక్తిగా చైతన్యం కావడం జరిగింది, వ్యవస్థలో కులాలుగా చైతన్యం కావడం జరిగింది, బీసీలుగా చైతన్యం అవుతున్న సందర్భం చట్టసభల్లో రిజర్వేషన్లు వచ్చేంత వరకు పోరాటం ఆర్ కృష్ణ నేతృత్వంలో చేస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
మీరు ఒక మధ్యతరగతి కుటుంబంలో జన్మ మీరు గత కొన్ని సంవత్సరాలుగా ఉద్యమాలు చేపడుతున్నారు. ఈ నేపథ్యంలో కుటుంబ పరంగా, ఆర్థిక పరంగా కుటుంబం గడవాలంటే కష్టం. ఈ రోజుల్లో ఒక కుటుంబాన్ని పోషించాలంటే ఆర్థిక వనరులు ఉండాలి. ఈ ఆర్థిక వనరులు మీరు మీకు ఈ సంఘం నుంచి ఎవరైనా సహాయం అందిస్తున్నారా? మీరు ఏమైనా పార్ట్ టైం ఏమైనా ఉద్యోగం చేయగలుగుతారా? మీ కుటుంబ పరిస్థితి ఏ విధంగా ఉంది?
నేను ఇంటర్ చదివేటప్పటి నుంచే జీవనోపాధి కోసం టైలరింగ్ నేర్వడం జరిగింది. టైలరింగుతో పాటు షాపు, టైలర్ షాప్ పెట్టడం జరిగింది. ఒక ముగ్గురు నలుగురు వర్కర్లు మెయింటైన్ చేసి మనం కటింగ్ చేసి బీసీ ఉద్యమానికి జరుగుతున్న అన్యాయం ఆరో తరగతి ఐదో తరగతులు ఉన్నప్పుడే ఆ వివక్షని ఆ ఊర్లో కాంచే చూడడం జరిగింది. బీసీల కోసం ఉద్యమిస్తున్నటువంటి ఏకైక నాయకుడు ఆర్ కృష్ణయ్య గారు. ఆర్ కృష్ణయ్య గారి ఆదర్శంగా తీసుకొని కుల సంఘం, బీసీ సంఘాలుగా ఎన్నో సంవత్సరాల నుంచి రెండు వేల ఏడు నుంచి నాయకత్వం వహించడం జరిగింది. బీసీలకు జరుగుతున్న అన్యాయాన్ని మనం మేధావులు సైతం మౌనం అంగీకరిస్తే దాన్ని మోసం చేసిన వాళ్ళం అవుతాం అనే ఉద్దేశంతో మనం ఆర్థికంగా స్వయంగా సంపాదించుకుంటూ ఈ సంఘాల్లో తిరగడం జరుగుతుంది. రెండు వేల రెండులో ఆర్ కృష్ణ నేతృత్వంలో అంచెలంచెలుగా ఇది బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడిగా ఎన్నుకోబడడం జరిగింది.
చివరిగా ఏదైతే బీసీల కోసం మీరు పనిచేస్తున్నారో, బీసీలకు రాజ్యాధికారం రావాలనే కృతనిశ్చయంతో పనిచేస్తున్నారు. ఈ నేపథ్యంలో బీసీలకు మీరు ఏం పిలుపునివ్వబోతున్నారు? వారికి మీరు ఇచ్చే సలహా ఏంటి?
ఈ సమాజంలో ఏది ఫలాలు రావాలన్నా రాజ్యాంగం ప్రకారం వస్తాయి తప్ప రాజ్యాధికారం లేనిది ఏమీ రావు. కాబట్టి ప్రతి ఒక్కరూ రాజ్యాధికారం వైపు ఆలోచించాలి. ఉన్నటువంటి మన బడుగు బలైన వర్గాలు రాజ్యాధికారంలో పాల్పంచుకునేటప్పుడు సహకరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఐదు శాతం ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఆధిపత్యం వహిస్తున్నటువంటి కులం ఏ పార్టీలో ఉన్నా వాళ్లకు ఓటు వేస్తూ వేపియడానికి ప్రయత్నాలు జరుగుతాయి. కానీ మనం ఓటు వేసుకోవాల్సిన బాధ్యత ఏ పార్టీలో ఉన్నా బడుగు బలహీన వర్గాలను గెలిపించుకున్నట్లయితే వాళ్లకు స్థానికంగా వాళ్లకు అట్టరి సమాధి అయిపోతారని సందర్భంగా తెలియజేస్తున్నాం. మనం ఓటు ద్వారానే చైతన్యం అవుతుంది. ఒక ఓటు వజ్రాయుధం కంటే శక్తివంతమైనది, తుపాకీ గుండు కంటే శక్తివంతమైనది. ఒక తెల్ల పేపర్ కాదు అది, ఓటు చాలా వజ్రాయుధం లాంటిది. దాన్ని తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఉన్నది. అప్పుడు ఎప్పుడైతే మన ఓటు మనం వేసుకున్నట్లయితే రాజ్యాధికారం ఆటోమేటిక్గా వస్తుంది. వ్యక్తిగా కూడా చైతన్యం కావాల్సిన అవసరం ఉంది. రాత్రి రాత్రి అన్ని పార్టీలో ఉన్నటువంటి రెడ్లు ఒక్క దగ్గరికి వచ్చి సమకూర్చుకొని మన నాయకుడు గెలవాలి, వాళ్ళు మేము ఒక పెద్ద కులం, మేము ఒకని కింద పోతామా అనే అభిప్రాయంగా ఉన్నటువంటి వ్యక్తులు ఒక బీసీ వర్గంగా కులాలుగా బలపడ్డ బీసీలుగా ఒకటిగా అయ్యి మనం ఓటు గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ మీడియా ద్వారా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
ఇది సంగతి. ఏదేమైనప్పటికీ బీసీలంతా ఐక్యమత్యంతో ఉండి ఓటు అనే ఆయుధంతో మనం రాజ్యాధికారాన్ని సాధించుకోవచ్చని ఈ దిశగా బీసీలంతా ఐకమత్యంతో ఉద్యమించాలని కోరడం జరిగింది. ఏదేమైనప్పటికీ ముందు ముందు ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ చేసుకుంటూ బీసీలను చైతన్యపరిచి బీసీల రాజ్యాధికారం ధ్యేయంగా పనిచేయాలని ఆశిస్తూ, మరి ఇంతవరకు మీరు మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించి మా ప్రేక్షకులకు మీ మీ వివరాలను షేర్ చేసుకున్నందుకు ధన్యవాదాలు చెల్లిస్తూ, రైట్, ఇప్పటివరకు బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు దుడుకు లక్ష్మీనారాయణ గారు అన్ని విషయాలు మనతో షేర్ చేసుకున్నారు. మరొక ఎపిసోడ్లో మరొక నాయకుడితో మళ్ళీ కలుద్దాం. Thank you all.